హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో మనకి స్వీట్ తినాలనిపించిందంటే బాలామృత్ పిండితో ఐదే ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సింపుల్గా కూడా అయిపోతుంది ఇంట్లో ఉన్న వస్తువులతో. నేను వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని రెండు కప్పుల బాలామృత్ పిండిని అయితే మిక్సీ గిన్నెలో వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ కొంచెం అయితే వేసుకొని దీన్ని మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఉండలు లేకుండా మొత్తం పిండిని ఒకసారి ఇలా ఒకసారి కలుపుకుందాము. కొంచెం సోడా పిండి వేసుకుందాము. ఇలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకుంటూ చపాతీ ముద్దలాగా మెత్తగా అయితే కలుపుకుందాము. ఇలా మొత్తం పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకొని బాగా ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది మెత్తగా స్మూత్గా అయితే అవుతుంది. దీన్ని అయితే పక్కన పెట్టుకొని గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లోకి మనం రెండు కప్పుల బాలామృత పిండిని తీసుకున్నాం కాబట్టి మనం ఒకటిన్నర కప్పు షుగర్ని అయితే వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని షుగర్ అంతా కరిగేదాకా కలుపుకుంటూ ఉందాము. ఇలా షుగర్ అనేది కరిగిన తరువాత ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చామంటే సరిపోతుంది. దీనికనేది పాకం అనేది ఏమీ రానవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు ఇలా పాకం అనేది ఉడికిన తరువాత ఫ్లేవర్ కోసం ఒక యాలక్కాయ అయితే వేసుకుందాము. దీన్ని అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక బాండ్లు అయితే పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాము. ఈ ఆయిల్ వేడెక్కే లోపల మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దనైతే చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకొని చూపిస్తున్న విధంగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుందాము. చిన్న చిన్నవిగా ఈ సైజ్ అయితే సరిపోతుంది. అన్నిటినీ ఇలాగే చిన్న చిన్నవి చేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని అన్నిటిని పక్కన అయితే పెట్టి పెట్టుకుందాము. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న వీటిని అయితే ఆయిల్లో వేసేసుకుందాము. అన్నిటినీ ఆయిల్కి సరిపోయే అన్ని అయితే వేసేసుకుందాము. ఇలా ఒక సైడ్ అయితే కాలిన తర్వాత మరో సైడ్కి అయితే తిప్పుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
చూసారు కదా, ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేసాయి. వీటిని అయితే ఇలా అన్నిటిని తీసేసుకుందాము. ఇలా అన్నిటిని తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పాకంలో అయితే వీటిని ఒక్కొక్కటిగా అయితే వేసేసుకుందాము. ఇలా అన్నిటిని పాకంలో వేసేసుకునేసి ఈ పాకం అనేది వీటికి పట్టే అంతసేపు కొంచెం మూత పెట్టి పక్కనైతే పెట్టుకుందాము. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ తర్వాత వీటిని చూసామంటే చాలా జ్యూసీ జ్యూసీగా అలాగే స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. స్వీట్ తినాలనిపించిందంటే ఇలా ట్రై చేసి చూడండి. పది నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసేయవచ్చు. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పైన బాదం పప్పు జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.